హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయమే కదా అండి, నేను కసువు చిమ్ముతున్నాను. చిమ్మి తడిబట్ట పెట్టుకొని స్నానం చేసి పూజ పెట్టుకొని పిల్లలు క్లాస్కి వస్తారు. Sreeshakti fashion designer class పిల్లలకు కోర్సు నేర్పిస్తానండి. పిల్లలు వస్తారు, పిల్లలకు నేర్పించుకుంటా. మళ్ళీ బయట బట్టలు వస్తాయి. బయట బట్టలు వస్తే మళ్ళీ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కానీ స్టిచ్చింగ్ చేస్తాను. మళ్ళీ ఇంకా ఒక 10 మందికి వర్క్ నేర్పియాలి. కొంతమంది ఇళ్ళలో నుంచి పంపించే వాళ్ళు ఉండరు. అన్నిటిగా 10 మెంబర్స్ ఎక్కడ గ్యాదర్ అయితే అక్కడ క్లాసులు చెప్పని వెళ్తాను. నేను బాడీ ఎనర్జీగానే ఉంటానండి. ఎందుకు ఉంటానంటే నేను ఒకటి నాకు బాగలేకపోయినా కానీ నేను పైసలు పెట్టి ఏ హాస్పిటల్కి వెళ్ళనండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎన్నో ఇచ్చింది మనకు, మీ ఆరోగ్యం మీరు మంచిగా చూసుకోండి అనేసి. అది ఉపయోగించకుండా మనం ఎక్కువ ప్రైవేట్ దాంట్లోకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు పిల్లలు జాబ్ చేస్తుంటారు, మనకు హెల్త్ బాగాలేదు, వాళ్ళు సెలవు రావాలంటే ఒక 2 రోజులే వస్తుంది. వాళ్ళకి సాఫ్ట్వేర్ వాళ్ళకైతే శని ఆదివారమే వస్తుంది. అన్ని రోజుల నుంచి మనము కూర్చొని నాకు ఇది బాగాలేదు అది బాగాలేదని పక్కింటి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటూ ఉంటాము. మనం కూడా బాధపడుతుంటాం, వాళ్ళకి టైం ఉండదు, వాళ్ళు కూడా బాధపడుతుంటారు పాపం పిల్లలు, మా అమ్మను బాగాలేదు హాస్పిటల్ తీసుకుపోలేకపోతున్నానని, వాళ్ళకి సెలవు దొరకదు. అందువలన నేనేమంటానంటే మనకు కొంచెం కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి కాబట్టి ఒక ఆటో కావచ్చు, ఒక బస్సు కావచ్చు, ఇప్పుడు ఎక్కడున్నా కానీ బస్సు ఫ్రీ ఉందండి. హైదరాబాద్ కావచ్చు, కడపలో కావచ్చు, ఎక్కడైనా ఫ్రీ ఉంది. ఇప్పుడు చిన్నగా మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మనం బస్సు తీసుకొని బస్సులో కానీ ఆటోలో కానీ పోయి హాస్పిటల్ అడ్రస్ ఒక పేపర్ మీద రాపించుకొని పోతే ఎవరైనా చెప్తారండి. ఇప్పుడు ఆయుర్వేద హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయండి. ఆ హాస్పిటల్ పైసలే ఉండాలని ఏం లేదు, వాళ్ళు ఇచ్చే మెడిసిన్ వీళ్ళు ఇచ్చే మెడిసిన్ ఒకటే. వాళ్ళు చదివింది ఎంబీబీఎస్ఏ, ఇప్పుడు ప్రైవేటు హాస్పిటల్లో ఉండేది కానీ వాళ్ళు కానీ ఎంబీబీఎస్ చదివిన వాళ్ళే. అందుకని ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్కువ మక్కువ చూపించరండి. ఎంతసేపు నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు, నన్ను ఇక్కడ వేసారు అక్కడ వేసారు అంటారు. కానీ ఎక్కడ వేసినా మనం తినేది ఆ మెడిసిన్, ఆ డాక్టర్లే కదా చూసేది, ఆ చదువు చదివిన వాళ్ళే కదా మనల్ని చూసేది. అందుకని నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరము ఒక ఏజ్ వచ్చినాక పిల్లల మీద ఆధారపడకుండా మనము మన ఆరోగ్యం మనమే చూసుకోవాలి. అందుకు మనకు కొంచెం హెల్త్ బాగాలేదనుకో, మనం ఏం పని చేయలేదు, చేయనప్పుడు మనం పైసలు వేస్ట్ చేయకూడదు కదా. పిల్లలు ఎంతో కష్టపడుతున్నారండి, వాళ్ళు మనం చూసుకుంటారు, చూసుకోరని కాదు. మరి ఇప్పుడు మరీ ఎక్కువగా మనం ఇబ్బంది పెట్టకూడదు కదా వాళ్ళకు. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ వెళ్ళి అక్కడ ఆరోగ్యం చూపించుకొని మళ్ళీ ఇంటికి వచ్చారనుకోండి, ఎంత బాడీ ఎనర్జీగా ఉంటుంది. నేను బయటికి వెళ్ళాను, నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను అని ఆడ బయట ప్రపంచం కూడా చూసినట్టు ఉంటుంది. నాలుగు గోడల మధ్య కూర్చొని నా కొడుకు సరిగా చూడలే, నా కోడలు సరిగా చూడలే, ఇలా కాదండి అనేది. అందరూ ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉంటారు. మనం బతికినంతకాలం మన ఆరోగ్యం మనం చూసుకోవాలి.
ఖాళీగా ఉండకుండా మనము వయసులో ఏదో ఒక పని చేస్తుంటాం. మనకున్న తెలివితేటలు ఉంటాయి, అవి 10 మందికి తెలియజేస్తూ అందులోనే ఒక రూపాయి. ఇప్పుడు నాకు నీకు కావాల్సింది ఫుడ్. రోజుకు ఒక మనిషి బతకాలంటే రోజుకు 300, 250 లేని ఫుడ్ మూడు పూట్ల దొరకదు. అటువంటిది మనం ఏదో ఒక పని, అది మాటల ద్వారా కావచ్చు, చేతుల ద్వారా కావచ్చు, ఏదో ఒక పని చేయొచ్చు. మంచంలో పడిన రోజున మనం చెయ్యలేమేమో అంతవరకే, కానీ అంతవరకు మన మన పనులు మనం చేసుకొని ఒకరి మీద ఉపయోగపడకుండా, ఉపాధి కలిగించుకోకుండా మన ఉపాధి మనం కలిగించుకొని బతికితే ఆ సంతోషం వేరు. ఆ సంతోషంగా మనం బతికేది 60 ఏళ్ళు అయితే 100 ఏళ్ళు, దేవుడిచ్చిన 100 ఏళ్ళు బతుకుతామండి. అందుకని నేనేమంటానంటే మన పనులు మనం చేసుకొని మన ఆరోగ్యం మనం చూసుకోవాలి అనేది నేను చెప్తాను. పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి పెద్దవాళ్ళు అని నేను అనుకుంటున్నానండి.